తర్వాత, తమ్ముని తర్వాత అంత పేరు మళ్ళా kasipeta swamy దగ్గర దగ్గర అంతకు దగ్గర స్థాయిలో పోతాడు.
ఏ నీ అభిమానంతో అంటాను నువ్వు, నీ అభిమానంతో అంటాను.
వాస్తవం కూడా స్థానికలలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసిన తమ్ముణ్ణి మనస్ఫూర్తిగా మేము అందరం అభినందిస్తాం. యువకులు మనోళ్ళు కూడా ఒక ఖాళీ జోకులే కాదు, తమ్ముని దాంట్లో సందేశంతో పాటు తమ్ముడు పలు రకాల ఎడిటింగ్, దర్శకత్వం, ఇవన్నీ కంపోజింగ్ వరకు అన్నీ చేయడం చాలా మనస్ఫూర్తిగా.
నమస్తే. షూటింగ్ అయిపోయింది మొత్తానికైతే, కానీ ఘోరం కష్టమైంది. అందరూ కూడా నాకు మంచిగా సహకరించారు. సింగిల్ టేకుల్నే ఖతం చేసిండ్రు. ఇగో నూతన ఆర్టిస్టు అయినా కూడా సింగిల్ టేకుల్నే చేసిండు. గ్రేట్ అన్న, చాలా గ్రేట్, బెటర్. ఇగో మన విజయ్ అన్న కూడా నేను ఏందో అనుకున్నా, ఈయన కూడా సింగిల్ టేక్నే ఖతం చేసిండు ఒక్కటేసారి.
నీ అభిమానం తమ్ముడు.
లేదన్నా? నీ అభిమానం. నిజంగా మంచి సూపర్, ఒక్కటే షాట్లో ఖతం చేసిండు. ఈయన ఇక న్యాచురల్, అట్లా చేస్తాడు సింపుల్గా.
న్యాచురల్ స్టార్ అంతే.
ఈయన సింపుల్గా చేసేస్తాడు నువ్వు ఏ క్యారెక్టర్ అని. ఇక అన్న ఈయనలో నవరసాలు అన్ని యాంగిల్స్లో బయట పెట్టాలని నేను అనుకుంటాను. ఒక్కటే క్యారెక్టర్ కాదు, ఎన్ని క్యారెక్టర్స్లో ఒక్కొక్క రకంగా ఏ విధంగా ఈయన చూపెట్టాలో ఆ విధంగా నేను చూపెడతా. ఈ మూవీలో ఒక డిఫరెంట్గా మీకు కనబడతాడు, నెక్స్ట్ మూవీలో ఇంకొక రకంగా, నెక్స్ట్ మూవీలో ఇంకొక రకంగా, ఈ విధంగా ఏదైనా సరే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లల్లా ఈయనను చూపెడదామని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ క్రమశిక్షణ కావచ్చు, నాకు నచ్చినవి చెప్తున్నా. క్రమశిక్షణ ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంకోటి సాధించాలి అనే ఒక పట్టుదలతోటి ఉన్నాడు ఈ అన్న. కంప్లీట్గా యాక్టింగ్ మీదనే డిపెండ్ అయిపోయిండు. కంప్లీట్ యాక్టింగ్, అతనిలో ఉన్న సత్తా ఏంటో చూపెట్టాలి, నేను చూపెడతా మీ అందరికీ. సినిమా పేరు వచ్చేసి, అంటే సినిమా అంటే సినిమా కాదు, షార్ట్ ఫిలిమే, రౌడీ తమ్ముడు. వెళ్ళండి మీరు, వెళ్ళండి. రౌడీ తమ్ముడు. ఇది ఏ విధంగా ఆ ఒక తమ్ముని పాత్రలో నేను చేసిన, అన్నయ్య పాత్రలో అన్న జీవించిండు, మొత్తానికి మస్తు చేసిండు. ఇప్పుడు దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా మేము ఎట్లా చేసినాం ఏంది అనే వివరాలు మనోళ్ళు చెప్తారు. చెప్పన్నా, నువ్వు ఏ విధంగా నీకు అనిపించింది ఈ kasipeta swamy ఛానల్లో?
తమ్ముడు ప్రధానంగా కూడా తమ్ముని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. తమ్ముడు యూట్యూబ్ స్టార్గా ఇక్కడ నుండి మందమర్రి నుండి ఎదిగి సన్మానాలు పొంది లోకల్ టాలెంట్ అంటే సహజసిద్ధమైనటువంటి నటన, సహజంగా ఉన్నటువంటి ఇక్కడ యువకులను తీసుకొని స్థానికులలో ఉన్నటువంటి కళను వెలికి తీసేటువంటి ఒక గొప్ప ప్రయత్నం చేస్తాడు. అంటే ఈ కోల్బెల్ట్ ప్రాంతం సహజంగా ఉద్యమాలకు, పోరాటాలకు, మేధావులకు నిలయమైనటువంటి ప్రాంతంలో ఇక్కడ నుండి ఎదిగినటువంటి అంతడుపుల నాగరాజు అయితేనేమి, ఆ తర్వాత తమ్ముని తర్వాత అంత పేరు మళ్ళీ kasipeta swamy దగ్గర దగ్గర అంతకు దగ్గర స్థాయిలో పోతాడు.
ఏ నీ అభిమానంతో అంటాను నువ్వు, నీ అభిమానంతో అంటాను.
యూట్యూబ్ ఛానల్లో వాస్తవం కూడా స్థానిక ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసిన తమ్ముణ్ణి మనస్ఫూర్తిగా మేము అందరం అభినందిస్తాం. యువకులు మనోళ్ళు కూడా ఒక ఖాళీ జోకులే కాదు, తమ్ముని దాంట్లో సందేశంతో పాటు తమ్ముడు పలు రకాల ఎడిటింగ్, దర్శకత్వం ఇవన్నీ కంపోజింగ్ వరకు అన్నీ చేయడం చాలా మనస్ఫూర్తిగా సంతోషం.
ఒక్క 2 నిమిషాలు. Thank you, thank you అన్న. అన్న మన అన్న పేరు మర్చిపోతానా, సూర్య, సూర్య మర్చిపోతానా పేరు.
సూరి.
బ్రదర్, ఇప్పుడు నువ్వు చేసినావు కదా, ఇప్పుడు మన ఛానల్లో చేసినావు నువ్వు ఈ kasipeta swamy, ఏ విధంగా నీకు అనిపించింది ఈ ఛానల్?
స్వామి అన్న సామాన్య పిలుపు అయినా, సామాన్య మాట అయినా, ఏదైనా కలుపుకునే తత్వం అయితే బాగుంది. ఇంకో విషయం ఏంటంటే సామాన్య ఏది కూడా అందరికి ఏదో పెద్దగా ఏంటిదంటే సీరియస్ అయ్యలేదు. ఏదో ఎవరికి ఏ విషయమైనా ఏ సందర్భమైనా నచ్చి చెప్తుండు, నచ్చేలా చెప్తుండు. అది మాత్రం బాగా నచ్చింది. Thanks అన్న, నాకు ఈ యొక్క సిరీస్లో నన్ను తీసుకొని యాక్టింగ్ చేసినందుకు thank you సో మచ్ అన్న.
నిజంగా నీకు గొప్ప అది ఉంది, నిజంగా నీకు లైఫ్ ఉన్నది బ్రదర్.
ఓకే, thanks అన్న. Thanks అన్న.
నువ్వు కొంచెం టైం కేటాయిస్తే, ఏది యాక్టింగ్కు టైం కేటాయిస్తే ఏమో ఎక్కడున్నావు నీ రాత, తల రాత ఏడున్నో చెప్పలేం. యూట్యూబ్ అనేది చిన్నది కాదు, చాలా పెద్దది, ఎంతోమంది తలరాతలు మార్చింది. ఇక్కడ నువ్వు చేసేది మొత్తం ప్రపంచం మొత్తం చూస్తుంది, నీ లక్ ఎక్కడున్నదో తెలియదు. నేను చేసే ప్రయత్నం మేము చూపెట్టడం వరకే నా పని, మీ టాలెంట్ మీరు చూపెట్టుకోవాలి.
ఓకే అన్న.
సీనా నువ్వు చెప్పే ఇక ఈ kasipeta swamy గురించి చెప్పే.
kasipeta swamy అన్న ఇక ఈ యూట్యూబ్ స్టార్గా ఒక లెవెల్లో ఉన్నాడు. మమ్మల్ని కూడా ఈ యాక్టింగ్లు చేపించి మమ్మల్ని కూడా kasipeta swamy అంత యూట్యూబ్ స్టార్లుగా ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
సీనా నిజంగా నువ్వు మా యాక్టింగ్ న్యాచురల్గా ఖతర్నాక్ చేసినావు, సూపర్ చేసినావు అన్న, చాలా సంతోషం.
ఓకే ఓకే, thank you అన్న.
ఇక మన అన్న రామన్న, రామన్న దాదాపు నాకు పేర్లు గుర్తుండే బ్రదర్ మీరు అందరూ, ఎందుకంటే నేను మర్చిపోతా అంతే. ఈ రామన్న ఏం చెప్తాడో ఇందాం అన్న మాటలలో. రామన్న నీ మాటలలో చెప్పన్నా, kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
చెప్పడానికి చాలా ఉన్నాయి కానీ మాటలు రావట్లేదు.
అన్న, షార్ట్ కట్లో చెప్పు అన్న. ఎందుకే షార్ట్ కట్లో చెప్పు.
టైం వచ్చినప్పుడు చెప్తా అన్న గురించి, కానీ ఇప్పుడైతే ఓకే. షార్ట్ బాగా వచ్చింది. అందరం కష్టపడ్డాం. కష్టపడ్డదానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని ఎంటర్టైన్ చేసిన మాకు కామెంట్ కూడా చేయండి.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేయుర్రి, రెండు ఛానళ్ళను చేయుర్రి, అందరు పెట్టుర్రి. Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema, ఈ రెండు ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, ఏదైనా చేయండి, పోర్రి, మీ ఇష్టం.
ఈ సినిమాలో తమ్ముడి పాత్రలో జీవించిండు తమ్ముడు. సామన్న తమ్ముని పాత్రలో, నేను అన్న పాత్రలో నటిస్తున్నాము. మమ్మలను ఆదరించండి.
ఓకే అన్న, ఉంటానా, బాయ్.
ఇద్దరిది రౌడీ పాత్ర ఉన్నది.
బంద్ చేయి ఇక.
బంద్ చేస్తాం ఇక.
అదేనా?